ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం శాయంపేట ఎస్ఐ జె పరమేశ్వర తన సిబ్బందితో శాయంపేట గ్రామం నందు పెట్రోలింగ్ చేస్తుండగా, శాయంపేట గ్రామంలోని గట్ల మహిపాల్ రెడ్డి ఇంటి లోపల పేకాట ఆడుతున్నట్లు నమ్మదగిన సమాచారం రాగా, ఎస్ఐ తన సిబ్బందితో అక్కడికి వెళ్ళగా, అక్కడ చింతల భాస్కర్ సన్ ఆఫ్ మల్లయ్య శాయంపేట, భోగం సాంబరాజు సన్ ఆఫ్ నర్సయ్య పత్తిపాక, MD Sadiq son of server Shayampet, Dainampalli Suman Mogili Shayampet, Kuthati Rinakar Prabhakar Shayampet, Dainampalli Suman Sammaiah Shayampet, Edde Ravinder Kasim Arepalli, Kayarakula Suman Sambaiah Shayampet, Pittala Vikas Sammaiah పత్తిపాకాలు పేకాట ఆడుతూ కనిపించడంతో వారిని ఎస్ఐ తన సిబ్బందితో పట్టుకునగా ప్రయత్నించగా, అందులో ముగ్గురు చింతల భాస్కర్ సన్ ఆఫ్ మల్లయ్య, భోగం సాంబరాజు, నరసయ్య, ఎండి సాదిక్ సర్వర్ దొరికారు. మిగతా ఆరుగురు దైనంపల్లి సుమన్ సన్ ఆఫ్ మొగిలి శాయంపేట్, కూతాటి రినాకర్ ప్రభాకర్ శాయంపేట్, దైనంపల్లి సుమన్ సమ్మయ్య శాయంపేట్, ఎడ్డె రవీందర్ కాసిం ఆరేపల్లి, రాయరాకుల సుమన్ సాంబయ్య శాయంపేట్, పిట్టల వికాస్ సమ్మయ్య పత్తిపాకల తప్పించుకుని పారిపోయారు. ఘటనా స్థలంలో ఐదు యాభై రెండు పేక ముక్కలు, మూడు సెల్ ఫోన్లు, ఎనిమిది వేల ఆరు వందల అరవై రూపాయల నగదును స్వాధీనం చేసుకుని తొమ్మిది మంది పైన మరియు ఇంటి యజమాని పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు ఎస్ఐ జె పరమేశ్వర్ తెలిపారు.
వీడియో తెలుసా?